Welcome to News eighty Telugu. Please subscribe News eighty Telugu. మరోసారి అధికారంలోకి వస్తామని వైసీపీ ధీమా వ్యక్తం చేయగా ఏపీ ప్రజలు మాత్రం మరోలా తీర్పునిచ్చారు. టీడీపీ, జనసేన, బీజేపీ కూటమికి పట్టం కట్టారు. గెలిపించడం అంటే అలాంటి ఇలాంటి గెలుపు కాదు. దాదాపుగా అధికారం వైసీపీని క్లీన్ స్వీప్ చేసినంత పని చేసింది కూటమి. ఇలా అధికారంలో ఉన్న పార్టీ రాష్ట్ర చరిత్రలో ఇంత దారుణమైన ఓటమి చవి చూడటం మొదటిసారి.
Why not one seventy five అంటూ ప్రచారం చేసుకున్న ఫ్యాన్ పార్టీ చివరికి కూటమి సునామీ ముందు తిరగలేకపోయింది. కేవలం పదకొండు స్థానాల్లో మాత్రమే విజయం సాధించగలిగింది. ఇలా నూట డెబ్బై ఐదు స్థానాల్లో పోటీ చేసి పదకొండు స్థానాలకు పరిమితం కావడంతో ఇంత దారుణమైన పరాజయాన్ని ఆ పార్టీ శ్రేణులు అసలు జీర్ణించుకోలేకపోతున్నారు. అయితే ఇప్పుడు అందరి ముందు ఒకటే ప్రశ్న, పదకొండు స్థానాలు మాత్రమే గెలిచిన వైసీపీ కనీసం ప్రతిపక్ష హోదా అయినా దక్కించుకుంటుందా లేదా అని. ఇక ఉమ్మడి రాష్ట్రం నుంచి తెలంగాణ వేరుపడిన తర్వాత రెండు వేల పంతొమ్మిదిలో జరిగిన ఎన్నికల్లో వైసీపీకి నూట యాభై ఒక్క స్థానాలు లభిస్తే టీడీపీకి ఇరవై మూడు స్థానాలు దక్కాయి. దీంతో ప్రతిపక్ష హోదా టీడీపీకి దక్కింది. కానీ ఈ ఎన్నికల్లో మాత్రం వైసీపీ దారుణమైన ఓటమి చవి చూసింది. అయితే కేవలం పదకొండు స్థానాల్లో మాత్రమే విజయం సాధించిన వైసీపీకి ప్రతిపక్ష హోదా కూడా దక్కలేదు. కనీసం పద్దెనిమిది స్థానాల్లోనైనా విజయం సాధిస్తేనే ఇక ఏ పార్టీకైనా ఆ హోదా దక్కుతుంది. కానీ వైసీపీ కేవలం పదకొండుకే పరిమితమైంది. అంటే ఏడు అడుగుల దూరంలో చివరికి ప్రతిపక్ష హోదా కూడా దూరమైపోయింది. దీంతో సీఎం జగన్ ప్రతిపక్ష నాయకుడిగా కాకుండా ఒక సాధారణ ఎమ్మెల్యేగానే వ్యవహరించాల్సిన పరిస్థితి ఏర్పడింది. ఒకవేళ ఎన్డీఏ కూటమిలో జనసేన మిత్రపక్షంగా లేకపోయి ఉంటే ఆ పార్టీకి ప్రతిపక్ష హోదా లభించేది. ఇరవై ఒక్క స్థానాల్లో పోటీ చేసిన జనసేన అన్ని స్థానాల్లో విజయడంకా మోగించింది.